ఓ తల్లి కూతురిని అడవిలో క్రూర మృగాలుండే చోట వదిలేస్తుంది. కానీ ఆ అమ్మాయి కొన్నేళ్లకు పెద్ద మహారాణిలా మారుతుంది. దానికి కారణం ఒక కోతి. ఎప్పుడైతే అడవిలో కోతి ఆ అమ్మాయిని చూస్తుందో అప్పటి నుండి ఆ అమ్మాయి జీవితం మొత్తం మారుతుంది. మధ్యలో ఊహించని మలుపులు ఎదురవుతాయి. మరి ఆ కోతి ఏం చేసింది? అసలు తల్లి కూతురిని ఎందుకు వదులుకుంది? ఆ అమ్మాయికి అడవిలో ఎదురైన ఆ భయంకర సంఘటన ఏంటి? చివరికి ఆ అమ్మాయి మహారాణిలా ఎలా మారింది? అసలు నిజం తెలిసి ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఏం చేశారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ స్టోరీ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక గ్రామంలో ఒక పేద రైతు ఉండగా అతడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక పెళ్లి జరిగి చాలా ఏళ్లు గడిచినా వారికి పిల్లలు పుట్టకపోవడంతో మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. దీంతో రెండో భార్య కొద్ది నెలలకే గర్భం దాల్చడంతో 9 నెలలు నిండిన తర్వాత వారికి పండంటి పాప పుడుతుంది. ఆ పాప చూడ్డానికి చాలా ముద్దుగా ఉండగా ఆ రైతు దంపతులకు పాపకు వెన్నెల అని పేరు పెడతారు. అలా వెన్నెల ఒక 2.5 ఏళ్లకి రాగానే వచ్చిరాని మాటలు మాట్లాడుతూ ఉండేది. అయితే రెండో భార్యకు పాప పుట్టడంతో పెద్ద భార్య సహించలేకపోతుంది. ఆ పాపను కనీసం దగ్గర కూడా రాణించేది కాదు. ఇక రైతు చిన్న భార్య ఇంట్లో పనులు చేస్తే పెద్ద భార్య రైతు పొలం పనులు చూసుకుంటూ ఉండేవారు. ఒకరోజు చిన్న భార్య సరుకుల కోసం బజారుకెళ్లగా ఇంట్లో రైతు, పెద్ద భార్య, పాప ఉన్నారు. అయితే రైతు కాస్త నిద్రలోకి వెళ్లడంతో అప్పుడే పెద్ద భార్య ఇదే సరైన సమయం అనుకుని పాపను ఎత్తుకెళ్లి నేరుగా అడవిలో వదిలేసి ఇంటికొచ్చి ఏమీ తెలియనట్లుగా నటిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంట్లో పాప కనిపించపోయేసరికి రైతు, చిన్న భార్య కంగారు పడతారు. ఎంత వెతికినా పాప కనిపించకపోయేసరికి తమ పాపను ఏదైనా అడవి జంతువు తినేసిందేమో అని చాలా ఏడుస్తారు. అయితే ఆ పాపను పెద్ద భార్య అడవిలో వదిలేసిన తర్వాత ఆ పాప అడవిలో ఏడుస్తూ చిన్న చిన్న అడుగులు వేస్తూ ఓ పెద్ద చెట్టు దగ్గరకు రాగానే అక్కడ కూర్చుని భయపడుతూ ఉంటుంది. తన అమ్మా నాన్నలు కనిపించకపోయేసరికి ఆ పాప గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ చెట్టు మీద ఒక కోతి తన ఇద్దరు కోతి పిల్లలతో ఉండగా ఆ కోతి ఏడుస్తున్న పాపను చూసి పాప దగ్గరకు వెళ్లి చేతిలో ఓ పండు పెడుతుంది. ఆ చెట్టు దగ్గర ఒక గుడిసె ఉండగా అందులో సాధువు ఉంటాడు. ఆ సాధువు ఆ కోతుల్ని పెంచుకుంటున్నాడు. ఆ సమయంలో సాధువు భిక్షాటన కోసం అడవిలోకి వెళ్ళగా ఆ కోతి సాధువు వచ్చే వరకు పాపని జాగ్రత్తగా చూసుకుంటుంది. కాసేపటికి సాధువు రాగానే ఆ కోతి సాధువు దగ్గరికి వెళ్ళి పాపను చూయించగానే వెంటనే సాధువు ఆ పాపను తీసుకుని గుడిసెలోకి తీసుకెళ్లి తన వెంట తెచ్చిన భోజనాన్ని పాపకు తినిపిస్తాడు. అయితే పాపకింకా సరిగా మాటలు రాకపోవడంతో ఏ కన్నతల్లి కూతురో మాటలు కూడా రాని ఈ పాపను అడవిలో వదిలేసి వెళ్లారని బాధపడతాడు. ఇక ఆ పాపకు ఆ సాధువే అరణ్య అనే పేరు పెట్టి ఆమెను తన కూతురిలాగా చూసుకుంటూ ఉంటాడు. ఆ కోతులు కూడా అరణ్యతో బాగా ఆడుకుంటూ ఉంటాయి. ఇక చూస్తుండగానే అరణ్యకు 6 ఏళ్లు రావడంతో ఆ సాధువు అరణ్యకి కొన్ని విద్యలు నేర్పిస్తాడు. అరణ్య కూడా ఆ సాధువుని తండ్రిలాగా భావిస్తూ నాన్న అని పిలుస్తూ ఉంటుంది. సాధువు శివుడికి పూజలు చేస్తూ ఉంటే అరణ్య కూడా సాధువులాగే శివునికి పూజించి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా కొన్నేళ్లు గడుస్తాయి. ఇక అరణ్య 20 ఏళ్ల వయసులోకి వస్తుంది.
చిన్నప్పటికంటే పెద్దదయ్యేసరికి అరణ్య ఇంకా అందంగా ఉంటుంది. చూడ్డానికి దేవకన్యలాగా ఉంటుంది. అయితే సాధువు అరణ్యతో, తల్లి, నేను కొద్ది రోజులు భిక్షాటన కోసం వేరొక ఊరికి వెళ్తున్నాను. అంతవరకు ఈ కోతి నీకు తోడుగా ఉంటుంది. నీకు అవసరమైనవన్నీ తెచ్చిపెడుతుంది. నువ్వు మాత్రం గుడిసె దాటి బయటకు వెళ్లకు అని చెప్పి సాధువు అక్కడి నుంచి వెళ్తాడు. దీంతో అరణ్య ప్రతిరోజు శివునికి పూజిస్తూ తన పనులన్నీ పూర్తి చేసుకుని కోతులతో సమయం గడుపుతూ ఉంటుంది. ఒకరోజు అరణ్య భోజనం తయారు చేసి సిద్ధంగా ఉన్నప్పుడు ఓ కోతిపిల్ల వచ్చి పొరపాటున భోజనానికి తగలడంతో భోజనం మొత్తం నాశనం అవుతుంది. దీంతో అరణ్యకి కోపం వచ్చి ఆ కోతిపిల్లని చిన్నగా కొట్టగా ఆ కోతి నీటిని తీసుకుని వెలుగుతున్న పొయ్యిలో పోయడంతో మళ్ళీ భోజనం చేసుకునే అవకాశం ఉండకపోయేసరికి ఆ పూట భోజనం చేయకుండా ఆకలితో ఉండగా సాయంత్రం సమయంలో ఏవైనా పండ్లు దొరుకుతాయేమోనని బయటకు వెళ్ళింది. అలా కాస్త దూరం వెళ్ళిన తర్వాత అరణ్యకు ఒక గుడిసె కనిపించింది. అక్కడికి వెళ్ళి చూడగా ఓ ముసలావిడ కనిపిస్తుంది. అప్పుడు అరణ్య ఆ ముసలావిడితో జరిగిన విషయం చెప్పి తనకు వంట చేసుకోవడం కోసం కొంచెం నిప్పు అడుగుతుంది. ఇక ఆ ముసలావిడ అడవి జాతికి చెందింది కావడంతో మనుషులు తినే అలవాటు ఆమెకు, ఆమె కొడుకుకి ఉంది. అలా అరణ్యని చూసి తన మనసులో ఈ అమ్మాయి అందంగా ఉంది, తినడానికి రుచిగా ఉంటుంది, నేను నా కొడుకు మనుషులు తిని చాలా రోజులైంది, ఎలాగైనా ఈ అమ్మాయిని ఈరోజు తినాలి. అయితే తన కొడుకు కాసేపట్లో వస్తాడు కాబట్టి అప్పటి వరకు ఈ అమ్మాయిని ఇక్కడే ఉంచాలని అనుకుంటుంది. అలా ఆ అమ్మాయితో, నేను ముసల్దాన్ని అవ్వడం వల్ల నాకు ఓపిక లేదు, ఈ ధాన్యం పొడి చేసి పెట్టు అని అడగడంతో సరేలే అని అరణ్య చేసి పెడుతుంది. అలా ముసలావిడ అరణ్యతో కొన్ని పనులు చేయించుకోగా అరణ్యకు విసుగొచ్చి, మీకు నిప్పునివ్వడం ఇష్టం లేకపోతే వదిలేయండి, ఇప్పటికే నేను వచ్చి చాలా సమయం అయింది, నేను వెళ్తున్నా అనడంతో ఆ ముసలావిడ అయ్యో అలా కాదమ్మా అంటూ అరణ్యకు మండుతున్న కర్రతో పాటు కొన్ని వేరుశనగ గింజలిచ్చి వీటిని తింటూ ఇంటికి వెళ్ళు అంటుంది. దీంతో అరణ్య ఆ వేరుశనగ పొట్టు తీసుకుంటూ వాటిని తను వెళ్లేదారిలో పడేస్తూ తినుకుంటూ వెళ్ళింది. అలా ఇంటికి వెళ్ళేసరికి ఆ గింజలు కూడా అయిపోతాయి. ఆ తర్వాత అరణ్య నిప్పుతో భోజనం వండుకొని తినేసి పడుకుంటుంది. ఇక ముసలావిడ తన కొడుకు రాగానే విషయం చెప్పి ఆ వేరుశనగ పొట్టు సహాయంతో ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొచ్చేయి అంటుంది. అలా అతడు వాటి ఆధారంగా అరణ్య ఉన్న గుడిసె వైపు వెళ్ళి తలుపులు పగలగొట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ తలుపు బలంగా ఉండడంతో అందులో అతని గోరు ఇరుక్కుంటుంది. కానీ తలుపులు ఎత్తకు రాకపోయేసరికి తిరిగి నిరాశతో తమ గుడిసె దగ్గరకు వెళ్తాడు. మరుసటి రోజు అరణ్య ఆ తలుపులు తెరవగా అప్పుడే ఆ గోరు ఆమె చేతికి గుచ్చుకోవడంతో నొప్పితో గట్టిగా అరుస్తుంది. గోరులో ఉన్న విషం మెల్లగా తన శరీరంలో పాకడంతో స్పృహ కోల్పోయి కింద పడగా అక్కడే ఉన్న కోతులు అరణ్యకు ఏం జరిగిందో అని ఆమె చుట్టూ కూర్చుని ఆమెను లేపే ప్రయత్నం చేస్తారు. అంతలోనే అక్కడికో యువరాజు తన సైన్యంతో వేటకు రాగా అక్కడ కనిపిస్తున్న గుడిసెలో కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి వస్తారు. ఇక దగ్గరకొచ్చాక అరణ్య పడి ఉండడం, ఆమె చుట్టూ ఉన్న కోతులు లేపే ప్రయత్నం చూసి ఈ అమ్మాయికి ఏదో జరిగిందని వెంటనే యువరాజు అమ్మాయిని దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఆమె బ్రతికే ఉందని తెలియగానే ఆమె చేతిలో చూడగా ఆమెకు గుచ్చుకున్న గోరు తీసి ఆ వెంటనే అక్కడున్న కొన్ని ఆకుల పసరు పిండి ఆమెను రక్షించగా కాసేపటికే అరణ్యకు స్పృహ వస్తుంది. ఆ తరువాత ఈ అడవిలో నువ్వు ఒంటరిగా ఎలా ఉంటున్నావని రాజు అడగగా తను సాధువులతో ఉంటానని, ఆయన తండ్రి లాంటి వాడని భిక్షకోటం బయట వెళ్ళాడు అని అంటుంది. అప్పుడు ఆ రాజు నువ్వు ఒంటరిగా ఉండడం ప్రమాదం అని చెప్పి ఆమెతో పాటు ఆ కోతుల్ని కూడా తనతో తీసుకెళ్తారు. అయితే రాజుకి అంతకుముందే ఆ అమ్మాయితో పెళ్లి జరగగా అతనికి అరణ్య మంచితనం, ఆమె అందం నచ్చి రెండో పెళ్లి చేసుకుని అరణ్యను బాగా చూసుకుంటూ ఆమెకు మంచి జీవితం ఇస్తాడు. ఆమె కోసం ఒక పని మనిషిని కూడా పెడతాడు. ఇక కోతుల కోసం తన కోట దగ్గర మంచి వసతి ఏర్పాటు చేస్తాడు. అరణ్యకు పనిచేసి పెట్టే అమ్మాయి రాజుగారి మొదటి భార్యతో జాగ్రత్తగా ఉండండి, ఆమె మంచిది కాదు అని చెప్తుంది. దీంతో అరణ్య సరే అని అంటుంది. కానీ రాజు పెద్ద భార్య అరణ్య ముందు మంచిదానిలా నటించడంతో అరణ్య కూడా తన అక్క మంచిదే అని ఆమెను నమ్ముతుంది. ఓ రోజు రాజు పెద్ద భార్య అరణ్యతో ఇక్కడ ఒక సరస్సు ఉంది, అది చాలా బాగుంటుంది, కాసేపు సరదాగా వెళ్ళొద్దామా అనడంతో అరణ్య ఆమెతో వెళ్తుంది. అయితే సమయం చూసి రాజు పెద్ద భార్య అరణ్యను సరస్సులోకి తోసేసి వెంటనే తమ మహల్కొస్తుంది. తర్వాత రాజు అరణ్య కోసం వెతకగా ఆమె ఎంతకు కనిపించకపోయేసరికి మొదటి భార్యనే ఏదో చేసిందని ఆమెపై కోప్పడి చివరికి సరస్సు దగ్గర కూర్చుని అరణ్యను తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ సరస్సులో ఇదివరకు కనిపించని ఒక అందమైన కలువ పువ్వు కనపడగా ఆ పువ్వు వైపు చూస్తున్న రాజుకు అరణ్య మరింత గుర్తుకొస్తుంది. దీంతో రాజు ప్రతి చోట ఆ కలువ పువ్వును చూస్తూ ఉండడంతో అది చూసిన తనని పెద్ద భార్య సైనికుడితో ఆ పువ్వుని వేర్లతో సహా తీసి పడేయమని చెప్తుంది. ఆ తర్వాత రోజు ఆ సరస్సు పక్కన ఒక యాపిల్ చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు ఒక యాపిల్ పండు ఉండగా మిగతా పండ్ల కంటే యాపిల్ పెద్దదిగా ఉంటుంది. అయితే అరణ్య కన్న తల్లి ఆ సరస్సుకు దగ్గరకొచ్చి నీటిని తాగడానికి ఆ చెట్టు కింద బుట్ట పెట్టుకుని కాసేపు కూర్చోగా ఆ సమయంలో ఆ పెద్ద యాపిల్ పండు వచ్చి ఆమె బుట్టలో పడుతుంది. ఇది రాజుగారి చెట్టు, ఇప్పుడు ఈ పండు నా బుట్టలో ఉండడం ఎవరైనా చూస్తే దీన్ని నేనే కోసాననుకుంటారు అని భయపడుతూ వెంటనే తన చీర కొంగుతో ఆ బుట్టను కప్పి ఎవరికీ కనపడకుండా ఇంటికి తీసుకెళ్ళింది. ఇక తన భర్తకు జరిగిన విషయం చెప్పి సంతోషపడగా ఆ బుట్టను తెరిచి చూపించింది. ఆ బుట్టలో పండుకు బదులుగా ఒక అందమైన అమ్మాయి మారుతుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, అరణ్య. మరోవైపు సాధువు తిరిగి తన గుడిసె దగ్గరకు వెళ్ళగా అక్కడ అరణ్య కనిపించకపోయేసరికి నేరుగా రాజు దగ్గరికి వెళ్ళి చెప్పగా ఆమెను నేనే పెళ్లి చేసుకున్నాను, కానీ ఇప్పుడు కనిపించడం లేదు అని చెప్పడంతో అప్పుడు ఆ సాధువు ఆమెకేం జరగలేదు, తనకు ఎన్నో మంత్రతంత్రాలు నేర్పించాను, ఏదైనా ప్రమాదం వస్తే పువ్వు రూపంలోనూ పండు రూపంలోనూ మారుతుంది అంటూ తప్పించుకుంటుంది అని చెప్పారు. తర్వాత ఆ సాధువు ఇప్పుడు ఆమె ఎక్కడుందో అని తన దివ్య దృష్టితో చూస్తే వెంటనే రాజుతో ఆ రైతు ఇంటికి వెళ్తాడు. ఇక సాధువు ఆ రైతు దంపతులతో మీరు చిన్నప్పుడు తప్పిపోయిందనుకున్న మీ కూతురే ఈ అమ్మాయి అని జరిగిన విషయం మొత్తం చెప్తాడు. తర్వాత అరణ్య రాజుని కౌగలించుకుని తనకు ఏం జరిగిందో మొత్తం చెప్పడంతో ఇదంతా నా పెద్ద భార్య వల్ల జరిగిందని తెలుసుకుని రాజు మరింత కోపంతో రగిలిపోతాడు. ఇక రైతు దంపతులు ఆమె తమ కూతురని తెగ సంతోషపడి తమ చేతులు పెట్టి దీవిస్తారు.
ఆ తరువాత రాజు రైతు దంపతులతో పాటు సాధువుని అలాగే అరణ్యను తన వెంట తీసుకుని వెళ్ళి వారికి అక్కడ నివాసం ఏర్పాటు చేసి తన దగ్గరే ఉంచుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.